హాయ్, హలో, నమస్తే, welcome to on T V on time on news. Parliament ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో మనము భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. అయితే ఇక్కడ నకిరేకల్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్నాము. అయితే ఇక్కడ మనం ప్రజానాడి సేకరించే పనిలో పడ్డాము. అయితే ఇక్కడ మరి ఎంపీగా ఎవరు గెలవాలనుకుంటున్నారు, మరి గత ప్రభుత్వము ఏ రకంగా ఉన్నది, ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఏ రకంగా ఉన్నది అనేది తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తేనే.
వినండి వినండి, ఆయన ఆ పథకాలు పెట్టిండుగా, ఈ ఈ పథకాలు పెట్టిండుగా, ఓట్లు దండుకోవటానికి పెట్టిండు,
ఇటు తిరిగి ఇటు తిరిగి
ఓట్లు దండుకోవటానికి పెట్టిండు.
ఏం ఏం పెట్టిండు చూపించు.
ఇగో ఇవన్నీ చూడు, ఓట్లు దండుకోవటానికి పెట్టిండు, ఓట్లు దండుకోవటానికి పెట్టిండు చేస్తలేడు.
ఏం నువ్వు నువ్వు జరుగు. ఏం ఏం పెట్టిండు?
ఈ పథకాలు ఓ తులం బంగారం అని, గ్యాస్ అని, ప్రీబాటు అని చేసిండుగా, ఇంకోటి ఇంకోటి చేసిండు, ఏం చేయలే.
ఏం పథకం ఏం పథకం?
రైతు బంధు ఎన్ని ఎకరాలున్నా ఇయ్యాలే, అవి కట్ చేస్తుండు. అంతా బోకసు ప్రభుత్వం, బోకసే. మూడు బోర్ల నీళ్ళు ఒక్క పైప్ లైన్ మాడితే పైప్ లైన్ పగిలిపోతున్నాయి. మూడు బోర్ల నీళ్ళు అంటే ఈ ఫ్రీ బాట్ ఫ్రీ అన్నాడుగా, ఫ్రీ బస్ అన్నాక సీటు దొరుకుతలే, పక్క పక్క పగిలిపోతున్నాయి. నీళ్ళు పోసుకున్నా మనిషి నిలబడబలిసిపోతుంది. ఇది పద్ధతేనా?
ఓకే.
ఇది పద్ధతేనా? అంత గాలి గాలి ఉంది ఓట్లు దండుకుంటాను. అంతకుముందు ఈయన ఏమన్నారు, ఈ ఉప పథకాలన్నీ పెట్టి లాస్ అయింది గవర్నమెంటు, ఇది వేస్ట్, అభివృద్ధిలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాడుగా. మరి అవన్నీ ఉన్నాగా ఈయన కొన్ని పెట్టిండుగా, మరి ఇప్పుడే ఊపిరాపోద్ది ఆర్థికంగా. మీరు చెప్పురి,
కరెక్టే.
ఇవన్నీ చెప్పు.
ఓకే.
ఏవో పది పెట్టిండు.
అంటే ఇప్పుడు మీరు కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
కేసీఆర్ పరిపాలనే బాగుంది. ఈ ఇదంతా బాగలే, అంతా డ్రామా, ఇదంతా పోద్ది పోద్ది. అసలు అసలు తరాదా పెట్టి జోకినట్టుంటే ఒక్కడు ఓటేయొద్దు. రైతులు ఈ సైడ్ వచ్చారనుకో గవర్నమెంట్ వీళ్ళది వస్తుంది.
ఓకే, బాలే.
బాగలే బాగలే.
ఓకే.
ఒక కాంటాక్ట్ అన్నీ బోకస్ ఉన్న వాళ్ళు అంతా ముఖ్యమంత్రులావు ముఖ్యమంత్రులావుడు ఆడవుడు ఈడవుడు పొంగులేటి శ్రీనివాసరావు ఏడ చేయి చాపినోడు ఆయన. ఆయన ఏమైండు? ఈయన మొన్న వచ్చిన రాజగోపాల్ రెడ్డి అటు పోయిండు, మళ్ళీ వచ్చిండు. ఆయన కట్ట టికెట్ కాంగ్రెస్ వాళ్ళు అంటే మొగులు ఉంటే ఆయన కట్ట టికెట్ వస్తుంది. పాల్వాయి గోవర్ధన్ రెడ్డి బీజే ఎటు పోయింది? పాల్వాయి సెవెంత్ ఎటు పోయింది?
సరే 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 సరే.
ఏ నువ్వు చెప్పినట్టు మాట్లాడుక.
సరే సరే సరే.
ఓడు
అయితే ఇప్పుడు ఎంపీగా ఎవరు కావాలనుకుంటున్నావు?
ఓలు శ్యామల మల్లేష్,
ఎంపీగా ఎవరు?
శ్యామల మల్లేష్ యాదవ్ అంతే.
అంతేనా?
లెక్కకైతే ఆయన రావాలి, లెక్కకైతే రావాలి, లెక్క తప్పితే రాదు.
Okay okay ఓకే right right right. నమస్తే బ్రదర్.
నాకు మాట్లాడు గానికి గానికి గానికి
పేరే పరశురాములు గారు, ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీగా ఎవరు గెలవబోతున్నారంటే ఏం చెప్తావు?
పరశురాములు నా పేరు. అవును, ఎవరు గెలుస్తారో కానీ వస్తే మంచిగా పనులు చేయాలి, పనులు చేయాలి మంచిగా. ఎవరు వచ్చినా పనులు చేయాలి. కానీ రేవంత్ రెడ్డి మంచోడు మాకైతే, కాంగ్రెస్ ప్రభుత్వం.
ఓకే.
ఎమ్మెల్యే వీరేశం మంచోడు మాకు.
ఓకే.
కానీ సినిమాలు ఇంకా అయితే ఏం పని చేయలే, కేసీఆర్ ఏం పని చేయలే.
ఓకే.
నేనైతే మంచి పనులు చేస్తాను మాకు.
ఓకే. ఈ గ్యారంటీలు ఎట్లా అమలైనాయి నీకు? ఏమేమి అమలైనాయి?
ఏం లేని నాకు తెలియదు, పెద్ద మనుషులకు ఎదుర్కొంటుంది, మనకేం అనుకుంటుంది
అంతేనా?
మరి పెద్ద మనిషి చెప్పాలి, ఈయనేం చెప్పాలి?
అంతే ఇక మరి.
నమస్తేనే. ఏం సంగతి, ఎవరు ఎంపీగా గెలవబోతున్నారు? నేను అడుగుతున్నా అట్లా.
అభివృద్ధి.
నమస్తేనే.
నమస్తే, నా పేరు మాధవరెడ్డి. కానీ ఒకటి అభివృద్ధి అని అంటే చేస్తూ చేస్తారు.
ఓకే మాధవరెడ్డి గారు చెప్పండి.
రాజకీయ నాయకులు ఎప్పుడైనా చేసేవాడికే సగం చేసి వదిలిపెడతారు ఏమన్నైనా. మళ్ళా ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ వాళ్ళు చేయాలి పూర్తి.
ఓకే రైట్.
అది నిజమా కాదా?
ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు అనుకుంటున్నావు? ఎవరు వస్తే బాగుంటుంది నీకు? పార్లమెంట్లో గళం విప్పే నాయకుడు ఎవరు అనుకుంటున్నావు నువ్వు?
ఓలా ఎంపీకనైతే ఒకటే, మా ఇష్టం ఉన్న వాళ్ళకి వేసుకుంటాం, కానీ ఈయనకు ఓటేస్తాం ఆయనకు ఓటేస్తామని మనకు చెప్పాను.
నేను ఓటు ఏమని చెప్పలేదు. నేను ఎవరు వస్తే, ఏ పార్టీ వస్తే బాగుంటుందని కూడా అడుగుతున్నా. వ్యక్తిగతంగా ఉంటే బాగుంటుందా, లేకపోతే పార్టీ పరంగా ఉంటే బాగుంటుందా? ప్రజాభిప్రాయం సేకరించి
ఇప్పుడున్న పొజిషన్లో అయితే కాంగ్రెస్ వస్తుంది పో, నేను చెప్పిన.
పొజిషన్లో కాంగ్రెస్ వస్తుంది, కానీ
ఇక అది కూడా చెప్పలేం, డౌట్.
డౌట్ఫుల్గా చెప్తున్నావు. అంటే ఏంటి కారణం ఏంటి?
కారణం ఏంటంటావా, ఒకప్పుడు కేసీఆర్ ఏం చేసిండంటే ఒక క్రాప్ లోన్ గురించి రైతులకు మోసం చేసిండే. లక్ష రూపాయలు ఇస్తానన్నాడు, మాఫీ చేయకుంటే వడ్డీలకు వడ్డీలు కట్టి నాశనం అయిపోయినాం.
మరి ఇప్పుడు ఈయన రెండు లక్షలు మాఫీ చేస్తానంటే చేయలేదటగా.
చే చేస్తాడంటే చేస్తాడే, ఇంకా ఆయనకు టైం ఉన్నదిగా, లేకపోతే ఆయన కూడా ఇంటే పోతాడు.
అంతేనా? ఓకే
నిజమా కాదా?
Okay right. ఎవరైనా ప్రజా ఆగ్రహానికి గురైతే కథమేలే కానీ.
అది సమస్య. ఏదైనా రైతు బంధు అయినా ఏదైనా కూడా అట్లా ఉండాలి.
నమస్తేనే.
మంచి పేరు ఉంటుంది.
ఓకే.
ఎవరికైనా ఎవరైనా ప్రజలకు న్యాయం చేయాలి. వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి, వారు గౌరవ గౌరవ పెద్దలు, ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి
ఓకే.
అది ఏంది చేసిండు ఆయన తెలియదా?
ముఖ్యమంత్రులు వారు మరి ఎవరైనా మా పేదలకు కానీ, దళితులకు కానీ, రైతులకు కానీ,
రైతులను పట్టించుకోలే.
టెంపరవరీ పోస్టులు చేసే వాళ్ళకి కానీ, అలాంటి వారికి మంచి సహాయ సహకారాలు అందిస్తే మేము ఎప్పటికైనా వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం. వాళ్ళకు మంచి పేరు ఉంటుంది. వాళ్ళు ఇంకా ముందు ముందు కూడా పార్టీని డెవలప్ చేస్తారు. వాళ్ళు ఇంకా ముందుకు పోతారని మేము కోరుకుంటాం.
ఓకే, అట్లా గత ప్రభుత్వం నడిచిందా, ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం నడుస్తుందా?
ఇప్పుడు ఈ గత ప్రభుత్వం వల్ల చేసిన పనులు అవి కొంతవరకు మేలైనాయి. ఈ ప్రభుత్వం వల్ల చేయబోయే పనులు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చి కొద్ది రోజులు అయింది కాబట్టి ఆయన ఇంకా ఇంకా ఇప్పుడు కాలం గడిచిపోయినా కొద్దీ ఆయన మంచి పనులు చేస్తారని మేము ప్రజాపద ప్రజలు మేము ఆయనను ప్రత్యేకంగా ఆయనను కోరుకుంటున్నాం. ఆయన ఇంకా ముందుకు పోవాలి, ఇంకా మాకు మంచి పనులు చేయాలి, మాకు ఇంకా మమ్మల్ని డెవలప్ చేయాలి. మా దళితులను కానీ, పేదలను కానీ, రాష్ట్ర ప్రజలను కానీ, కూలీలు కానీ, ఉపాధి పనికి పోయేటోళ్ళు కానీ, కూలీ రైతులు కానీ, ప్రతి ఒక్క పేదోనికి న్యాయం చేయాలి అని రాష్ట్ర ముఖ్యమంత్రిని పదే పదే కోరుకుంటున్నాం. గౌరవ పెద్దలు, వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రులు, రాజు ఆయన ఒక రాజు ఆయన కానీ ఆయన ఆయన దయతోనే మేము ముందుకు పోగలుగుతామని మాకు ఆశ ఉంది, మాకు నమ్మకం ఉంది. అంత విధంగా ఆయన ఇంకా ముందుకు పోవాలని మేము కోరుకుంటున్నాం.
ఎంపీగా ఎవరు వస్తే బాగుంటుంది?
ఇక్కడ టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుంది. క్యామ క్యామ మల్లేష్.
ఎట్లా క్యామ మల్లేష్ ఎట్లా చెప్తున్నారు?
కేసీఆర్ గారు చేసిన పథకాలు చాలా మంచిగా ఉన్నాయి కాబట్టి ఆయన వస్తేనే బాగుంటుంది.
కేసీఆర్ చేసిన మంచి పథకాలు ఏంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయని పథకాలు ఏంటి?
కేసీఆర్ గారు ఇచ్చిన రెండు వేల పెన్షన్స్ అవుతుంది, అవి నాలుగు వేలు ఇస్తాను కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వలేదు. మన బోనస్కు ఐదు వందలు ఇస్తానని అవి ఇవ్వలేదు. ఇంకా ఆయన చాలా ఇచ్చిండు, ఆయన ఏ ఒక్కటి కూడా అమలు పరచలేదు. ఏదో మహిళలకు ఏదో ఆర్టీసీది ఏదో పెట్టిండు, కొట్లాట పెట్టిండు, ఏం లేదు.
ఓకే రైట్. ఇక్కడ మరి ఎవరు నిలబడుతున్నారు, ఎవరెవరు నిలబడితే ఎవరి మధ్యన పోటీ జరిగే అవకాశం ఉంది?
కాంగ్రెసు టీఆర్ఎస్ మధ్యన ఉంటుంది, అంతే అంతే.
కాంగ్రెస్ టీఆర్ఎస్ మధ్యలోనే ఉంటుంది. ఓకే, టీఆర్ఎస్ అభ్యర్థి ఎవరు?
క్యామ మల్లేష్
క్యామ మల్లేష్. క్యామ మల్లేష్ యొక్క క్యాపబిలిటీ అంటే ఏం చెప్తావు?
ఆయన సీనియర్ నాయకుడు, ఒక పద్ధతి సిస్టమ్ అంటూ మనిషి. ఆయన కాంగ్రెస్లో అనుభవం ఉన్న వ్యక్తి, ఒక జిల్లా ప్రెసిడెంట్ చేసిండు, మార్కెట్ చైర్మన్ చేసిండు, పేదలకు మంచి అందుబాటులో ఉంటాడు, ఒక సామాన్య వ్యక్తి, మంచి అందరికీ అందుబాటులో ఉంటాడు.
ఓకే, ఓవరాల్గా ఇక్కడ నకిరేకల్లో ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నిలబడ్డారు. ఈ దీని ప్రభావం ఎట్లా ఉంటుంది అని అనుకుంటున్నారు? ఎట్లా మెజారిటీ వచ్చే, ఎట్లా ఎవరెవరి మధ్యన ఏముండే అవకాశాలు వస్తుంది?
ఇక్కడ టీఆర్ఎస్ అయితే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ వ్యతిరేకత వచ్చింది, నాలుగు నెలలే వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
ప్రధానంగా ఎవరి మీద వ్యతిరేకత వచ్చింది?
రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత వచ్చింది.
వచ్చింది అంటే ఎవరు వ్యతిరేకిస్తున్నారు?
ఇప్పుడు అంటే వ్యతిరేకించేది అంటే ఇప్పుడు వాళ్ళకు చేసిన హామీలు ఏమి లేవు కదా, హామీలు ఇచ్చినాయి ఒకటి కూడా ఒక రెండు మూడు చేసి తప్ప మిగతా చేయలే కదా.
ఓకే ఓకే రైట్. అంటే మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ.
చెప్పండి సార్.
ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు ఎంపీగా?
మనకు రాజకీయ అవగాహన లేదు సార్, అసలే లేదు.
అంటే మీది ఎక్కడ?
లోకలే లోకలే
లోకలేనా? రాజకీయ అవగాహన లేకపోయినా ఓటు అవగాహన అయితే ఉందిగా.
ఉన్నది, ఓట్లు వేస్తాం.
ఓకే, అంటే ప్రధానంగా ఏ ఏ పార్టీ మధ్యలో ఉండే అవకాశం ఉన్నది, ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయంటే ఏం చెప్పుకోవచ్చు?
బస్ బూర నర్సయ్య గౌడ్ గెలుస్తాడు, గెలుస్తే.
సరే, అంటే బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్నాయంటావు
బీజేపీ వచ్చాడు అంటే ఆ క్యాండిడేట్ ప్రకారం చూస్తే ఆయన వస్తాడు అని.
క్యాండిడేట్ ప్రకారంగా. పార్టీ పరంగా అయితే?
పార్టీ పరంగా అయితే కాంగ్రెస్ బి బీఆర్ఎస్ ఉంటుంది, కానీ క్యాండిడేట్ ప్రకారంగా అయితే ఈయన వస్తాడు.
ఆహా, అంటే గతంలో ఎంపీగా చేసిన అనుభవం ఉందా?
చేసిండు అనుభవం ఉంది కాబట్టి వస్తే ఆయన రావచ్చు అనుకుంటున్నాను.
ఇక్కడ రెడ్డి ఫీలింగ్ పక్కకు పెట్టేసి అందరం ఇప్పుడు బుర్ర నర్సయ్య గౌడు ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డాడు. గౌడ్స్ కాదంటలే, నేను కూడా గౌడ్సే కాదంటలే. కానీ ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్ క్యాస్ట్ ఫీలింగ్స్కో కాకుండా ఒక అభివృద్ధి మార్గంలో పోతే ఎవరు ఏంటనే అభివృద్ధి మార్గంతో పోతే బాగుంటుంది. క్యాస్ట్ ఫీలింగ్స్ ఇప్పుడు రాముడు అని చెప్పి రామునికి ఓటు, రాముడు దేవుడు నా దేవుడు కాదా? రాముడు అని చెప్పే బీజేపీకి ఓటేయాలా? ఇప్పుడు అట్లా కాకుండా ఒక ఎవరు ఏందనేది మనసుకు తెచ్చుకొని ఓటేయాలి తప్ప ఒక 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 ఏమంటారు గుళ్ళు గుళ్ళకు సంబంధించిన వ్యవహారంతో ఓట్లు వేయడం కాదు.
Okay right,
మీకు నచ్చిన వ్యక్తిని మనసారా అతను కిరణ్ కుమార్ రెడ్డికే ఓటేయమని చెప్పట్లేదు, నీకు నచ్చిన వ్యక్తికి ఓటేయచ్చు. కానీ ఒక మత పరంగా వ్యవహారంతో చేయడం వల్ల ఇబ్బందులు వస్తాయి.
ఓకే.
అట్లా.
నమస్తేనే.
నమస్తే అయ్యా.
ఎంపీగా ఎవరు రాబోతున్నారే భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో?
ఏమోనే ఇక అంతా నాకు అవగాహన లేదు. ఏమో మరి ఇక జనం అయితే ఎక్కువ ఆడు ఈడు అంటే డబ్బులు ఇచ్చినోనికే చేస్తుర్రు రాజ్యం.
ఓకే.
ఎక్కడ డబ్బు ఉంటే అక్కడ తిరుగుతుర్రు, ఎవరికి వేసేది తెలియదు.
ఓకే. ఓకే.
ఒక ఆయన అంటుండు మోడీ అంటుండు, ఒక ఆయన అంటుండ్రు ఇద్దరు ముగ్గురు ఏ అమ్మ కిరణ్ కుమార్ రెడ్డి అని ఒక ఆయన అంటుండు, ఒక ఆయన అంటుండు ఏ అమ్మ ఏ అదేమంటారు రైతు బంధు రాలేదు, ఏం బంధు రాలేదు కేసీఆర్ అని ఒకడు అంటుండు.
ఓకే.
ఎవరి మతిలా ఏముంది అనేది మనం చెప్పలేకపోతున్నాం.
ఓకే.
ఇక ప్రజల
రైట్. అంటే ఇప్పుడు కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఇక జనం మళ్ళీ నిన్న ఇవాళ ఏమంటారు, ఏమో రైతు బంధు ఇస్తలేడేంది, రైతు బంధు ఇస్తలేడేంది, ఐదు ఎకరాల లోపే వేసిండు, ఆరేడు పది ఎకరాల లోపు పెడితే బాగుండు అనేది జనం అనుకుంటుర్రు.
ఓకే.
ఓ ఇరవై పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాల్లోనికి లేకున్నా ఒకటే, కానీ ఓ పది ఎకరాల లోపు ఉన్నోనికి ఇచ్చినా బాగుండు, ఆ రైతు బంధు అంతా లేటు చేసిండు వేస్తలేడు అనేది ఇప్పుడిప్పుడే మళ్ళా
వ్యతిరేకత వస్తుంది.
ఇప్పుడే ఇప్పుడే వ్యతిరేకత ఉంది.
సరే, ఇప్పుడు రాంగా పోంగా ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటావు?
యువకులంతా కిరణ్ కుమార్ రెడ్డి అంటుర్రుగా చాలా వరకు ఊర్లలో కూడా.
యువకులు, రైతులు?
ఇక రైతులు ఇక ఐదు ఎకరాల లోపడ్డప్పుడు ఆడేమో రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటుండ్రు, ఆ పైకున్నోరేమో కేసీఆర్ జిందాబాద్ అంటుర్రు. ఇక ప్రజలల్లా మిశ్రమంగా కనపడుతుంది, మిశ్రమంగా కనపడుతుంది.
మిశ్రమంగా
నేను కూడా రేవంత్ రెడ్డి వైపే మొబ్బున్నా. నేను కూడా నాకు కూడా నాలుగు ఎకరాల లోపు వచ్చింది కాబట్టి నే నేను కూడా ప్రస్తుతం ఇంకో అది కరెంటు బిల్లు మాపు అది వస్తుంది, సిలిండర్ది వస్తుంది. చూద్దాం ఒక సంవత్సరం తర్వాత ఏం కనపడుతుంది. అప్పుడు మళ్ళీ పాత మగవాడు అంటారా, మళ్ళీ కొత్త మగవాడు అంటారా జనాలని చూద్దాం. పోయా
బ్రదర్
నమస్తే అన్న.
ఇక్కడ ఏ ఊరు మీది?
నకిరేకల్. నకిరేకల్.
నకిరేకల్. తాగు, చాయ్ తాగు, పర్వాలేదు కానీ. సరే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎవరు ఎంపీగా వస్తే బాగుంటుంది, ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
టీఆర్ఎస్.
టీఆర్ఎస్ఏనా? అంటే ఎట్లా టీఆర్ఎస్ చెప్తున్నావు?
అనుభవం తిన్నారు కదా రైతులంతా, అర్థమవుతుంది కదా, తెలిస్తే ముందర తెలుస్తుంది.
ముందు ముందు తెలుస్తుందా? అంటే ఏం తెలుస్తుంది అనుకుంటున్నావు నీ ఊహాజనితంగా?
పరిపాలన కరెక్ట్ లేదనా?
లేదు,
కరెక్ట్ అయితే లేదు. కరెంటు ఇబ్బంది కూడా చాలా ఉన్నాయి. ఇదివరకు మా టౌన్లో కరెంటు పోయేదే లేదు అసలు. ఇప్పుడు చాలాసార్లు మూడు గంటలు నాలుగు గంటలు పోతుంది.
కరెంట్ పోతుంది,
త్రీ ఫోర్ అవర్స్ పోతుంది కరెంటు.
ఓకే
అనుకుంటూనే ఉండరు అంతా. ఖచ్చితంగా మాత్రం టీఆర్ఎస్కే వేస్తారు అనుకుంటున్నాము.
అంతేనా?
మళ్ళీ ఆయన కేవలం మల్లేష్ యాదవ్ ఉండగా ఆయన
టీఆర్ఎస్ నుంచి ఎవరు నిలబడతారే? ఆయన వైపే మొగ్గు చూపిస్తారా?
చేయి గుర్తు కాదు కానీ కాంగ్రెస్ కాదు కానీ నెక్స్ట్ అయితే కార్కి మళ్ళీ చూపిస్తారు.
అంతే,
వ్యక్తి కాదు ఇక్కడ మెయిన్ party, M P election party.
Okay.
లేకపోతే ఇక నర్సయ్య గౌడ్, వాళ్ళిద్దరికి ఛాన్సెస్ ఉన్నాయి. కిరణ్ కుమార్ రెడ్డికి అంత ఉండదు చేతికి, అంతే.
ఓకే. నమస్తే బ్రదర్.
చెప్పండి.
ఓకే, ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ మళ్ళా మే పదమూడవ తారీఖు నాడు ఎన్నికలు రాబోతున్నాయి. ఎవరు ఎంపీగా వస్తే బాగుంటుంది, ఎవరు ఏ పార్టీ వస్తే బాగుంటుంది? పాలనకు ఇప్పుడు పాలనకి ఏంటి తేడా?
గత పాలనకి ఇప్పుడు పాలనకి తేడా ఏంటంటే మాకు కేసీఆర్ పరిపాలన చాలా నచ్చింది. మాకు మరలా కేసీఆర్ రావాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఎట్లా కేసీఆర్?
మాకు కేసీఆర్ అన్ని విధాలుగా కానీ, పింఛన్ విషయంలో కానివ్వండి, రైతు బంధకం విషయంలో కానివ్వండి, అన్ని విషయాలలో మాకు చాలా డెవలప్మెంట్ చేసారు. తెలంగాణ వచ్చేసింది. మాకు కేసీఆర్ పరిపాలన చాలా నచ్చింది.
ఓకే,
మరలా ఏంది ఎన్ని ఏది జరిగినా కానీ మాకు కేసీఆర్ పరిపాలన కావాలి. మాకు మాకు నమ్మకం అది హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ పరిపాలన వస్తుందని మాకు నమ్మకం.
కేసీఆర్ పార్టీ నుంచి ఎవరు నిలబడతారు ఎరికేనా ఇక్కడ? మరి
ఇక్కడ బ్రదర్ మనకి నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ
మల్లేష్ అనే
అవును కావచ్చు మరి.
కేసీఆర్ పరిపాలన బాగుందంటావు.
అదే పక్క మాకు ఎన్ని ఏది ఏమైనప్పటికీ మాకు అదే కేసీఆర్ పరిపాలన మాకు చాలా.
రేవంత్ రెడ్డి పరిపాలన ఏంది? ఏం నచ్చలేదు?
మాకు ఏది నచ్చలేదండి ఇంతవరకు. ఆయన చేసిన పథకాలు ఐదు పథకాలు అని పెట్టారు, ఇది ఫ్రీ బస్ అని పెట్టారు. దానివల్ల మాకు చాలా ప్రాబ్లమ్స్ కానివ్వండి, ప్రయాణంలో కానివ్వండి, అన్ని విధాలుగా మాకు రేవంత్ రెడ్డి పరిపాలన నచ్చలేదు, నచ్చలే, అసలు నచ్చలే మాకు.
నచ్చలే.
మాకు కేసీఆర్ పరిపాలన నచ్చలేదు. Thank you brother, కొంచెం టైం.
అమ్మా నమస్తే, రావి జావ అమ్ముతున్నావా నువ్వు? ఎంత ఎంత తల్లి?
ఏం మాట్లాడాలి?
రావి జావ ఎంత గిలాసా?
Twenty rupees. Twenty
Twenty rupees. రోజు మరి మంచిగా ఉందా వ్యాపారం?
మంచిగానే ఉంది.
ఓకే, కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
కేసీఆర్దే బాగుంది.
కేసీఆర్
రేవంత్ రెడ్డి ఏం చేసిండు? ఆ ఫ్రీ బస్ అని పెట్టిండు. పిల్లలకు ఒక హాస్టల్కు ఫీజులు గయ్యో కడితే అది సేఫ్టీ అవుతుంది. ఈ ఫ్రీ బస్ పెట్టి ఏం సేఫ్టీ? కరెంట్ బిల్ కొందరికి మాఫీ చేసిండు, కొందరికి చేయలేదు. ఆయన వచ్చి ఎవరు నిలబెడుతుంది వేస్ట్. ఆయన కేసీఆర్ రావాలని కోరుతుంది.
అంతేనా? మరి ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ అనేది నీకు ఎరికేనా?
తెలియదు.
తెలియదు. ఓకే, రైట్ రైట్, కేసీఆర్ రావాలంటున్నావు. కూరగాయలు నువ్వు పండిస్తావా లేకపోతే ఏమన్నా తెచ్చి అమ్ముతావా?
పోసుకునే అమ్ముతాం, మేము తెచ్చి అమ్ముతాం.
అంటే మీరు కొనుక్కొస్తారు. మీకు ఏమన్నా భూమి ఉందా?
ఏం లేదు సార్.
ఏం లేదు.
ఏం లేదు.
రోజు ఈడ ఎంత అమ్మితే ఎంత వస్తుంది నీకు?
ఇక ఏముంది, మూడు వందల రెండు అట్లా మిలుగుతాయి ఎండకి.
రోజుకి
ఈ ఎండకి పోసుకొని అమ్మవలసి, ఒక మార్కెట్ లేదు. ఎండకి నిరుపేదలు మరి బతికి రోడ్ల మీద బతకటం, ఏడబెట్టినా కూడా తీరి తీరి అంటారు షాపుల ముందు.
మరి ఒక గొడుగన్న పెట్టుకోలేదేంది నువ్వు?
మరి లేదు, మరి ఏం చేస్తాం గొడుగు.
మరి గత పాలన బాగుందా, ఇప్పుడు వచ్చిన పాలన బాగుందా?
ఇక ఏది బాగున్నా అంతవరకే సారు. ఏదైనా మేము వృద్ధా పింఛను, మా ఆయన లేడు చచ్చిపోయాడు, వృద్ధా పింఛన్లు పెట్టినా కూడా రావట్లేవు. కొత్త రెండు మూడు సంవత్సరాలు అయింది నేను పెట్టి, రావట్లేవు రావట్లేవు.
రావట్లే సొంతూరు ఏ ఊరు మీది?
రాయపురం. ఈ ఎండలకు అమ్మవలసి వస్తుంది. మేము ఇక్కడ షాపులలో ఒక మార్కెట్ చూపెడితే మేము కూడా బతకగలుగుతామని మేము కోరుకుంటున్నాం. అదొకటి
నకరికల్లో మొత్తం ఒక మార్కెట్ కొత్త ఎమ్మెల్యే అడగలేదా?
కావాలి. కూరగాయలు ఏమి అడిగిరు, అడుగు అడుగుతారు, ఎందుకు అడగారు?
సరే సరే, అంటే ఇప్పుడు ప్రధానంగా అయితే మీకు ఒక మార్కెట్
మార్కెట్ కావాలి మాకు.
అన్న ఏం పేరే?
రాజు అన్న.
రాజు, గత ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు ప్రభుత్వం బాగుందా?
అంటే ఇది వచ్చి ఇంకా నాలుగు నెలలు అన్న వచ్చి అయ్యింది, ఇంకా నాలుగు నెలలే కదా.
ఓకే.
ఇంకా టైం ఉంది, ఇంకా ఐదు సంవత్సరాల టైం ఉంది, నాలుగు సంవత్సరాల టైం ఉంది.
ఓకే.
అది మార్పు అనేది కోరుకురు ప్రజలు, మార్పు కావాలనేది కోరుకోరు, మార్పు అయ్యింది.
ఓకే.
తర్వాత ఇక అది రేవంత్ రెడ్డి గారు మరి ఏం చేస్తాడో ఏం కథో, జర ఉచిత బస్సు అనేది పెట్టి జర ఆటోలకి జర ఇబ్బంది కల్పించిండు.
ఆటోలకి ఇబ్బంది
కొంచెం లైట్గా ఇబ్బంది అవుతుంది.
వెయ్యి రూపాయలు అన్నాడుగా.
సంవత్సరానికి పన్నెండు వేలు అని వేస్తా అన్నాడు, అది ఇంకా అమలు చేయలేదు. అది చేస్తే బాగుంటుంది మాకు కూడా.
ఓకే, ఎవరు వస్తారు అనుకుంటున్నావు ఎంపీగా?
ఎంపీగా అంటే ఈ సిచ్యువేషన్ బట్టి మళ్ళీ కాంగ్రెస్ రావచ్చు అనుకుంటున్నా, చామల కిరణ్ కుమార్.
Okay, right.